పాత కక్షలు, భూతగాదాల విషయంలో రైతును దారుణంగా హత్య చేసిన ఘటనలో నలుగురు నిందితులు కటకటాల పాలైన సంఘటన మెదక్ జిల్లాలో చోటు చేసుకుంది. మెదక్ జిల్లా రామాయంపేట మండలం లక్ష్మాపూర్ గ్రామానికి చెందిన రాగుల అశోక్ అనే రైతును అదే గ్రామానికి చెందిన చేకూరి రమేష్ కుటుంబ సభ్యులు పొలం వద్ద దారుణంగా గొడ్డలతో నరికి హత్య ఘటనపై రామాయంపేట పోలీస్ స్టేషన్లో సీఐ వెంకటరాజాగౌడ్ విలేకరుల సమావేశం నిర్వహించారు.
ఉదయం లక్ష్మాపూర్ గ్రామము రామాయంపేట మండలానికి సంబంధించినటువంటి ఒక ఫిర్యాదు రావడం జరిగింది. మృతుని సోదరుడు శేఖర్ మాకు కంప్లైంట్ ఇచ్చిండు. వాళ్ళ సోదరుని వాళ్ళ బ్రదర్ సంబంధించిన పక్కా పొలానికి సంబంధించినటువంటి చేపూరి రమేష్ మరియు అతని భార్య, అతని ఇద్దరు కొడుకులతో కలిసి చంపేసిందని చెప్పేసి ఫిర్యాదు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మేము ఇన్వెస్టిగేషన్లో మాకు తెలిసింది ఏంటంటే, నిందితులు ఎవరైతే ఈ నలుగురు వ్యక్తులు ఉన్నారో చేపూరి రమేష్, భార్య వెంకటలక్ష్మి, అతని కొడుకులు భరత్, తేజ మరియు వినయ్ తేజ వీళ్ళు కలిసి పాత కక్షల్ని మనసులో పెట్టుకొని ఏ విధంగా అయినా కూడా చంపాలనే ఉద్దేశంతో అతను ఒంటరిగా ఉన్న విషయాన్ని చూసి ప్లాన్ చేసి రాగుల అశోక్ని ఆ రోజు ఉదయం సుమారు 10 గంటల సమయంలో అతనితో కావాలని గొడవ పెట్టుకొని ఆ నలుగురు లాక్కుంటూ వచ్చి వీళ్ళ పొలంలో తీసుకొచ్చి గొడ్డలతోటి, కట్టెతోటి, బండరాయితోటి కొట్టి హత్య చేయడం జరిగింది. దాని విషయంలో కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఈరోజు వారిని అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్కు పంపడం జరిగింది.
ఇప్పుడు వీళ్ళ పైన ఇంతకుముందు గతంలో కేసులు ఉన్నాయా సార్?
వాళ్ళకు మధ్యలో జరిగిన చిన్న చిన్న గొడవలకి.